ఈ కుర్తా కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా మేడం చెప్పారు, కుట్టేసాను. నాకు ఎంత హ్యాపీగా ఉన్నదంటే రెండు కూడా ఒకసారి అయిపోయినాయి. ఇది 5 years బాబుకి. కుట్టడం చాలా ఈజీ. ఒక్కసారి మనం అది కుట్టే విధానం తెలుసుకుంటే.
నీకు ఒక్కటి నీకు కుట్టరాక ఈ బటన్ దగ్గర కొంచెం 2 కుర్తాలు కుట్టింది పెట్టి కట్ చేసేటప్పుడు. నువ్వేం చేసినావు, ఈ ఇక్కడ కొంచెం పాయింట్ పోయింది.
ఇక్కడ కొంచెం కాలర్
నెక్స్ట్ కాలరు చూసి నేను వేసి చూపించిన మిషన్ మీద, మిగతాదంతా నువ్వు కుట్టినావు చెప్తుంటే. కానీ ఇది కూడా నువ్వు నెక్స్ట్ నేర్చుకొని నాకు చూపించాలి. ఏది ఈ కాలర్ ఒకటి, ఇలా కాలరు ప్లస్ ఇక్కడ షేప్ అనేది రాలేదు.
ఈ కాలర్ నెక్.
2 కుర్తాలు కుట్టింది,
ఇప్పుడు ఈ పాయింట్స్ రెండు వస్తే ఇంకా నాకు కుర్తా కుట్టడం వచ్చినట్టే.
కుర్తా కుట్టడం వచ్చేసినట్టే. ఈ కుర్తా కుట్టడంలో చాలా ఈజీ ట్రిప్. మళ్ళీ చేతులు మంచిగా అనేసి చేసి ఈజీ ట్రిప్ తోటి మన ఛానల్లో అయితే కుర్తా కటింగ్ స్టిచ్చింగ్ ఉంది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కటింగ్ స్టిచ్చింగ్ చూపించేస్తున్నాను. పెద్ద వీడియో
చక్కగా మీ బాబు చిన్న బాబు ఉంటాడు, ఆ బాబు కూడా చక్కగా కుట్టచ్చు, హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మన బాబుకు మనమే కుట్టుకున్నామని. నేనైతే మా కన్నయ్య కుడతాను.
అది <laughs> చూడు చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తుంది. కుట్టేస్తా అంటుంది కదా, కుట్టేపిద్దాం ఎప్పుడైనా సరే కుట్టేపిద్దాము. ఇప్పుడైతే చిన్న కుర్తా కుట్టడం నేర్చుకుంది. నేర్చుకోవడానికి మాత్రం, కుట్టడం నేర్చుకోవడానికి మాత్రమే కుట్టింది చిన్నగా. మీరు కూడా ఇలాగే చెయ్యండి. ఏదైనా సరే మనం అనుకుంటే సాధిస్తాం. ఇప్పుడు నీకు ఎంతవరకు వచ్చేసినాయి సర్లా? మరి వాళ్ళకు కుట్టి కట్టింగ్ కుట్టి చూపించేటప్పుడు నీకు ఎలా అనిపించింది? ఇది ఈజీ కొట్టిందా?
చాలా ఈజీగా అనిపించింది. నేను అసలు కుర్తా నేను కుట్టగలనా అనుకున్నాను, కానీ చాలా ఈజీ. మన డ్రెస్ ఎలా కుడతాం అంతే. ఓన్లీ ఇక్కడ నెక్ దగ్గర, కాలర్ దగ్గర, ఇక్కడ నెక్ దగ్గర అంతే.
బటన్స్ అయితే సరే వీడియోలోకి వెళ్ళిపో, వీడియో చూద్దామని చెప్పేసి వాళ్ళకి. ఇక మనం ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో చూసేద్దాం.
వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే చక్కగా నేర్చుకుంటున్నాను, మీరు కూడా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends, bye.
చూపిస్తే ఇదే వీడియోలో చిన్న కుట్టుడు సింపుల్గా చూపించేస్తా.
టక్క టక్క కుట్టి పడేస్తావు.
ఇట్లుంది చూడు, కాలర్ కుట్టేసినాం కదా, దీన్ని ఒకసారి ఐరన్ చేసుకోండి. ఇక్కడ ఎందుకు కుట్టిపోయాలంటే సైజ్ చూసుకొని కట్ చేసుకోవచ్చు అని. షేప్ రౌండ్ షేప్ వస్తే కాలర్ వేసుకున్న తర్వాత మంచిగా కూర్చుంటుంది. అసలు అది అర్థం కాదు చాలామందికి. ఇలాగా ఇలాగా మంచిగా వస్తుంది కాలర్ రౌండ్గా.
మీరు అవి కూడా కుట్టేసుడా అవసరం లేదా?
సెకండ్ కట్ చేసేస్తున్నాను
అవును ఇప్పుడు కాదు, లాస్ట్లో వేయాలి. కాలర్ దానికి అటాచ్ చేసినాక.
సునీత్ గారు, సెకండ్ కట్ చేసేస్తున్నాను.
కట్ చేసి
అయికదే ఇదేది వైట్దేది కుర్తా బటన్స్ కుట్టేది, అది బటన్స్ కుట్టేస్తుంది.
ఇగో.
ఆహా ఇది నువ్వు ఇది పెట్టుకొని న్యూస్ పేపర్ పెట్టుకొని కట్ చేసుకో ఇది కాలర్.
ఇప్పుడు నువ్వు ఇది వెయ్యమ్మా. ఇగో ఎలా వేయాలనో చూపిస్తా. ఇటు ఉంది కదా, ఒకటే పాయింట్ తీసుకో, వెనకదొద్దు ముందుది. ఈ ఉల్టా సీదాలు తెలుస్తుందా?
తెలుస్తుంది.
సీదా. ఈ సీదా మీద ఇది ఏం చేయాలంటే మనకు ఇట్లా పెట్టుకుంటప్పుడు ఉక్కు ఇలా పెట్టుకుంటాం కాబట్టి ఇది ఉక్కు అన్నట్టు, ఇది కాజా అన్నట్టు. కాజా పట్టి అనేది ఇట్లొచ్చి ఇగో ఇట్లా మీదికి వచ్చి ఇట్లా డిజైన్ లాగా రావాలి మనకి ఈడ. కాబట్టి ఫస్ట్ ఉక్సు పట్టేసి లోపలికి పంపించేసేయాలి. ఉక్సు పట్టి సన్న కట్ చేయాలి. ఇది కట్, ఇది కుట్టమ్మ, ఇది ఉక్సు పట్టి కుట్టు. ఇక్కడ వరకు ఆపాలి కుట్టు. ఇగో ఇక్కడ వరకు ఆపాలి. అక్క నేను కట్ చేసిన పాయింట్ వరకే ఆపాలి, కింది దాకా పోకు.
ఈ బ్యాక్ ఇప్పుడు అవసరం లేదు.
ఇగో ఇట్లా కుట్టినావు కదా, ఈ కట్టు వరకు కుట్టినావు కదా, ఈ కుట్టిన దాన్ని లోపలికి టోటల్గా లోపలికి క్లాత్తో సహా ఫోల్డ్ చేసేయాలి. ఈ క్లాత్ కూడా లోపలికి పోవాలి. పోయిన తర్వాత ఇక్కడ మనం ఉక్సు పట్టేసినట్టు ఆయన కుట్టేసినట్టు వేయాలి.
పై కుట్టు అయ్యక్కర్లా.
ఇప్పుడు ఇట్లా కనబడుతుంది, ఇట్లా వేయాలి. ఉక్సు పట్టి లాగానే, సేమ్ ఉక్సు పట్టి లాగానే వేయాలి. ఇట్లా స్టిప్ వస్తుందని క్లాత్ ఎక్కువ ఉంచిన నేను. ఇగో ఇట్లా మంచిగా స్టిప్పుగా ఉక్సు పట్టిలాగా ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇది నువ్వు ఇప్పుడు ఏం కట్ చేయని అవసరం లేదు, దాన్ని అసలు ఉంటే ఏం కాదు ప్రాబ్లం.
అదే
ఇక్కడి వరకే కుట్టి ఆపేయాలా?
ఇక్కడ వరకు కుట్టే ఆపేసి, అద్దు అద్దు అద్దు, ఇక్కడ వరకే కుట్టి ఆపేయాలి.
ఇక్కడ ఇప్పుడు నువ్వు ఎక్కడి వరకు కుట్టినావు అక్కడి వరకే కుట్టి ఆపేసి.
ఆపేసి ఫస్ట్ కాజా పట్టి కుట్టేటప్పుడు ఇలా కాజా తీసుకున్నాం కదా, దీనికి ఇట్లా డబుల్ ఫోల్డ్ చేయాలి. చేసి ఈ మీది వైపు వచ్చే సైడ్ ఉంటుంది కదా, అది ఇలా కుట్టేసేయాలి ఫస్ట్. ఇది ఒకసారి ఇలా కుట్టి సరలాగా ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టి, ఇగో ఇలా కుట్టినాం కదా కుంచిలాగా, ఇది దీన్ని ఇట్లా ఉల్టా తీయాలి. నీకు కూడా చూపిస్తున్నా. ఉల్టా తీసిన తర్వాత ఇలా తీసుకున్నాం కదా, కొన తేలాలి.
కొన తేలాలి, కొన తేలాలి.
ఆ కొన పెద్ద కుట్టేసినావు, కొనతోటి బటన్ అనేది వెళ్తుంది. అయిపోయిందా? ఇది వచ్చిందా? ఇదాన్ని ఇప్పుడు దీన్ని ఇలా వేయాలి. ఎట్లా? నువ్వు ఇట్లా వేసుకుంటే పైన కనబడుతుంది, లోపల సైడ్ పోయేసరికి ఇట్లా కనబడుతుంది. ఇట్లా కనబడుతుంది కాబట్టి నీట్గా వేసుకోవాలన్నప్పుడు ఇక్కడ కొంచెం కొన దగ్గర కొంచెం ఓపెన్ చేసి ఇగో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టేసేయి.
ఓపెన్ చేయాలి. ఒక్క పొరను అందుకొని
ఇక్కడ వరకే పిన్ను పెట్టి అన్న ఇట్లా వేస్తావా?
అవసరం ఇచ్చేయండి. ఇది చూడమ్మా.
ఇది ఇప్పుడు ఏది కుట్టినావు? కాజా పట్టికి ఇది కదా. లోపలికి ఫోల్డ్ చేసి కూడా కుట్టేసినావా నేను చెప్పకుండా? అయితే ఇప్పుడు ఏం చేయాలంటే డబుల్ కుట్టేయద్దు. ఇప్పుడు దీని మీద పెట్టినట్టు పెట్టాలి. పెట్టి ఇగో ఇక్కడ ఎంత నీకు కావాలంటే అంత ఉంచుకోవాలి. ఈ కిందిది కూడా కట్ చేసుకో. ఇక్కడ ఫోల్డ్ చేసి ఇగో నువ్వు ఇప్పుడు పెట్టావా కుర్తాలకి ఇట్లా రాదా మూల, అది కూడా కట్ చేసి ఇంకా కొంచెం కట్ చేయి.
అంతే కదా.
ఇప్పుడు ఇగో
సమోసా టైపు.
సమోసా టైప్ అంటావా ఏమంటావా. ఇక ఒకసారి ఐరన్ చేసుకొని ఇప్పుడు ఎక్కడి నుంచి కుట్టాలి? ఈ క్లాత్ అన్నీ మంచిగా ఫోల్డ్ కావాలి, ఇది ఫోల్డ్ కాలేదు లోపలికి వెళ్ళి.
దీడికి
ఇగో ఈడికెంచి కుట్టాలి. పెన్ను ఉండే కానీ పెన్నులు ఎటు పోతాయో తెలియదు. ఈడికెంచి కుట్టుకుంటూ పోవాలి. నీకు ఎటుకెళ్ళి వాటం ఉంటాడు ఇట్లా మిషన్ మీద పెట్టినప్పుడు ఇక్కడికి వెళ్ళి వాటం ఉంటుంది. ఇట్లా ఇట్లా కుట్టుకుంటూ వచ్చి ఇక్కడ దాకా వచ్చినాక ఇది ఇక్కడికి వచ్చి ఇలా సమోసాలాగా ఫోల్డ్ చేసి ఇట్లా చేసి ఇట్లా అని వచ్చి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చి, నువ్వు ఇక్కడ కాదు అంటే గీడి వరకు బటన్స్ పట్టే పిల్లలకు అంటే ఇక్కడ వరకు కుట్టి ఈ మిషన్ ఇలా తిప్పి మళ్ళీ ఇట్లా తిప్పి మళ్ళీ ఇట్లా తిప్పాలి.
ఫోల్డ్ ఇట్లా ఇట్లా
ఓకే. షేప్ తేలాలి.
ఎక్కింది తేలాలి, ఇట్లా కరెక్ట్గా తెలవాలి. ఇక్కడ బటన్స్ పెట్టచ్చు. ఇప్పుడు నీకు ఇదెందుకు క్లోజ్ చేయించిన అంటే కాలర్ అనేది మనకి ఇక్కడికే వస్తుంది.
వీడికి కాలర్
నువ్వు కట్ చేసేసింది పైన ఎంత కుట్టిచ్చి ఏం చేసింది లాభం? ఆహా, ఇది ఉక్సు పట్టింది మీదికి లేపింది, కాజా పట్టింది లోపలికి వేసేసింది. ఇదా సీదా? ఇది కరెక్టే పెట్టింగా, నేనే కిందిది కట్ చేస్తుంది. ఇట్లా ఇక్కడ క్లోజ్ చేసింది కాజా పట్టి అన్నట్టు.
కరెక్టేనా ఇప్పుడు?
ఇప్పుడు కరెక్టే.
మనం బట్ట పట్టుకున్నాడు తప్ప పట్టుకున్నాడు.
ఉల్టా బట్ట పట్టుకున్నాడు తప్పు పట్టుకున్నాం మనం, కింది మీది మీది కిందికి.
ఇది సీదా, ఇది సీదా
ఇప్పుడు ఇలా సమోసాలాగా ఇక్కడ వేసేసి తక్కువైపోయింది ఇక చాలు, ఇంకా ఏం కాదు. ఇట్లొచ్చి ఇట్లొచ్చి ఇట్లా క్లోజ్ చేసి అంతే.
గిద్దా కదా గిన్నె మళ్ళీ పట్టకపోతుంది.
గంధక మేడకు పడతాయి, ఓ రెండు ఉక్కులు పెడితే అయిపోతుంది కానీ పిల్లలకు. ఇట్లా ఇది కరెక్ట్, ఈ నుంచి రావాలి. ఇగో ఇది కాజాపట్టి క్లోజ్, ఈడికే కాలర్ వస్తుంది, ఈడికి ఇది కాలర్ వస్తుంది. అంటే ఇది మన పెంచుడు పట్టి కాబట్టి పెంచిన దాని మీద కాలర్ రాదు. మనం కట్ చేసుకునేది ఒక పద్ధతి అయితే మళ్ళీ ఇది పెంచుడు పట్టి కాలర్ ఎక్కువ కట్ చేసుకుంటే పిల్లలకు షో కొట్టది.
మనం పెంచి పట్టిని వీటికి లోపలికి ఉంచుతాం బ్లౌజ్లకు.
బ్లౌజ్లకు లోపలికి ఉంచుతాం కదా, ఇది కూడా అట్లనే ఉంచాలి.
ఇప్పుడు పైనకుంది
కరెక్టే, ఇదే కరెక్ట్, ఫస్ట్దే కరెక్ట్, ఉక్స్ పట్టే మీదకి ఉండాలి. అబ్బా నేను కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా చూడు, నీ ఫోన్ చూడు.
మళ్ళీ మరి అట్లా పెట్టించినావని నేను అంటున్నది.
అవును కరెక్టే, ఇదే కరెక్ట్.
ఇది కరెక్ట్ కానీ అది ఇప్పుడు నువ్వు ఉల్టా పట్టుకున్నావు, అది ఇది నాకేం కాదనిపిస్తుంది.
ఒక్క సెకండ్.
సారీ అండి, అయితే చిన్న పాయింట్ పొరపాటు మీకు కూడా వీడియోలు, ఎందుకంటే ఇది సీదా చెప్పాలి వాళ్ళకు కూడా.
పోన్లే, అలాగా అలాగ కూడా ఒక అవగాహన అవుతుంది తొందరగా.
మరి నేను చాలా రోజులే కుట్టి ఉక్సు పట్టి ఇటే కదా అనుకున్నా, ఇటు కాజాపట్టేసి ఇటు ఉక్సు పట్టేయాలి. కానీ ఇది కాజాపట్టి కరెక్టే పెంచుడు, కానీ ఇది ఉక్సు పట్టు వేసేటప్పుడు మనము లోపలికి ఫోల్డ్ చేసినా కదా, దీన్ని పైనకు ఫోల్డ్ చేయాలి అంతే.
ముక్క పై అవును.
ఇది ఉక్సు పట్టి కరెక్టే వేసినాము, ఇది ఉక్సు పట్టే ఇది కాజాపట్టే, కానీ ఇది పైన ఫోల్డ్ చేసి దీని మీద వచ్చినట్టు కుట్టాలి అంతే కదా. ఇక చూడండి నేను కూడా అర్థమయ్యేటట్టు ఎప్పటికో ఒకసారి కుడితే ఇట్లనే ఉంటుంది మనకు.
ఇది ఇప్పుడు ముక్క వచ్చేయాలి కదా దేనికి కదా, ఏ పక్క పాటు.
ఏది ముక్క ముక్స్ ముక్క రావాలి. కాజది కరెక్టే, మళ్ళా అక్కడికే పెంచుడు ఉంటుంది కాబట్టి అక్కడికే కాలర్ వచ్చేస్తుంది. ఇది ఉంది కదా, లోపలికి కాజ పట్టి పోతుంది కదా, ఇక్కడ మీద పట్టి వేద్దాం. ఇగో ఇట్లుంది కదా. ఫస్ట్ నేను పెట్టడం లాజిక్ చూపించలేను. ఇది సీదా ఇగో కిందికి వెళ్ళి ఇలా పెట్టాలి. ఇక్కడ పోతే ఫినిషింగ్ పోతుంది. ఇది ఒక్కటే పాయింట్ ఫినిషింగ్కి ఇక్కడ మీద కనబడడానికి. కాలర్ దగ్గర ఒక పాయింట్, ఇది ఒక పాయింట్ నువ్వు చూడాల్సింది. ఇక్కడ చూసినావా, ఇట్లా తీసేసి ఇది ఉందా, ఈ కాజపట్టి కిందికి అనేసి పెంచు, ఈ ఉక్స్ పట్టి మీదికి అనేసి, అంతే కదా.
ఉమ్, ఉమ్,
ఇలా వచ్చిందా? నీ కాజపట్టి పెంచిన దగ్గరికి ఉక్స్ పట్టిది మార్గం వస్తుంది కదా, ఇట్లా ఇగో ఇలా వచ్చింది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చినప్పుడు దీని మీద అని కూడా కుట్టేసుకుంటూ రావాలి ఒకటేసారి. నీకు నేను చెప్తా చూడు, మిషన్ మీద కూర్చుంటే కానీ నాకు కూడా తెలుస్తలేదేమో.
ఉమ్,
ఇగో ఇట్లా ఈడికి వచ్చినాక ఇప్పుడు ఈ బేస్ చూసుకొని ఈడికి వచ్చినాక ఆపేసుకోవాలి.
ఉమ్,
ఆపేసుకొని మిషన్ని సూది మీదికి లేపి ఈ మిషన్ లేపి ఇగో ఒకటేసారిగా ఇట్లా ఈ కింది మంచిగా నీట్గా కనబడకుండా బోటిక్లో కుట్టినట్టు రావాలి.
ఉమ్. ఇలాగే ఈజీగా ఉంది కదా మేడం ఇందాక దానికన్నా.
ఈజీగా ఉంది కదా. ఇగో ఇట్లా ఇది ఇట్లా ఇట్లా ఫస్ట్ ఇదే అనుకోవాలి, నువ్వు అది అనుకోవద్దు.
ఉమ్,
ఇక ఇక్కడ కుచ్చు కుచ్చు వస్తుంది కొంచెం, ఎందుకంటే మీదికి ఎక్కుతుంది కాబట్టి.
ఉమ్, ఉమ్,
కిందికి వచ్చేసరికి కుచ్చు రాకుండా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఇందాక కూర్చొచ్చిందని కన్ఫ్యూజ్ అయ్యాను.
ఇగో ఇందాక వచ్చిందా, ఈడ మూల దించు, మూల దించి ఇప్పుడు మళ్ళీ ఆ మూల దాకా సమోసాలాగా ఇట్లా ఫోల్డ్ చేసే ముందే.
ఉమ్, ఆ, ఉమ్.
ఇగో ఇట్లా
కానీ కింద
ఏం లేదు, కరెక్ట్ వస్తుంది, కరెక్ట్ కరెక్ట్.
అంటే కింద మడవాలని లేదు, ఇక్కడ ఇక్కడ మడవాలని లేదు.
ఎందుకు లేదు, మడవాలి అది కూడా. ఇగో ఇది ముడత రాదా, మడవకపోతే క్లాత్ పోగులు రావా.
అదే మరి ఇట్లా
ఇగో ఇట్లా మడవాలి, మడవాలి ఎట్లా మడవాలి,
అంటే అడ్డంగా మడవక్కర్లేదు.
మడవక్కర్లేదు. ఇది మలిగిన దాన్ని ఇగో ఇది ఇట్లా జర ఎక్కువ సమోసాలాగా ఫోల్డ్ అయింది కదా, దాన్ని ఇట్లా మలిగేస్తే అది పోతుంది అన్నట్టు.
ఉమ్,
ఈ సమోసా మనకు చిన్నగా కనబడుతుంది.
ఉమ్, అది.
ఈ సమోసాను మళ్ళీ నువ్వు ఇది ఇట్లా ఫోల్డ్ చేయలేవు, డబ్బా ఆకారం కనబడుతుంది.
ఉమ్.
ఇది ఫోల్డ్ చేసి ఇట్లా ఉంటుంది మనకి.
కరెక్ట్ మూల దించి మళ్ళీ తీసుకోవాలి. తీసుకొని ఈ బేస్ ఎంత ఉందో అంతే ఉంచుకోవాలి.
హ్మ్.
ఇట్లుంది కదా, ఉంచేటప్పుడు ఇదంతా ఫోల్డ్ చేసేయాలి లోపలికి.
హ్మ్.
అయ్యో ఇట్లా, అయ్యో ఇట్లా వచ్చిందా, ఎంత బాగా వచ్చింది,
హ్మ్. హ్మ్. అదే కొన దగ్గర దింపితే సూది.
అయ్యో ఇట్లా వచ్చిందా. ఇప్పుడు నువ్వు వీడికి ఏడి క్లోజ్ చేసినావో ఇట్లా, అయ్యో ఆ క్లోజ్ చేసిన దాకా ఇట్లా నువ్వు
హ్మ్. హ్మ్.
వచ్చేసి
అడ్డం తిప్పాలి.
అడ్డం తిప్పు, అడ్డం ఒక కుట్టు వేసుకో, రెండు కుట్లు వేసుకో, పిల్లలు చింపేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వచ్చి మళ్ళీ మీదికి ఇదాన్ని జరిపి మీదికి వేసుకరా. ఇది ఏదైనా డిజైన్ క్లాత్ వేస్తే మీదికి డిజైన్ లాగా కనబడదా పిల్లలకు?
హ్మ్. హ్మ్.
ఇది ఒక డిజైన్ క్లాత్ లాగా కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
ఇలా ఇప్పుడు కాలర్ ఇయ్యు. ఇప్పుడు ఇది ఉంది కదా నీకు, ఇది బటన్ది రెడీ అయిపోయింది కదా.
హ్మ్.
రెడీ అయిపోయినాక ఈ రెండు షోల్డర్లు అతక పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఈ షోల్డర్ అతక పెట్టేటప్పుడు ముందు బాగా పెట్టుకొని షోల్డర్ సైడ్ కరెక్ట్ పెట్టుకోవాలి.
హ్మ్.
రెండు కుట్లు వేసుకోవాలి కంపల్సరీ. దీన్ని డబుల్ కుట్లు వేసుకో. పెద్ద కుట్టు పెట్టినావు మొత్తం. నేను మిషన్ దొక్కుడు అవుతుంది ఇప్పుడు కాలర్ చేయంగా.
హ్మ్.
ఇగో ఇది ఉందా, దీన్ని ఇప్పుడు మనం మిడిల్ కచ్చక పెట్టుకున్నాం చూడు కాలర్.
హ్మ్. మేడం మీరు ఇంకా తొక్కకూడదు కదా! నాకు చెప్పండి, నేను ఏస్తాను లేతే.
ఇది ఒక్కటి వేసిస్తా నీకు, నువ్వు అది వెయ్యు.
హ్మ్.
ఇది ఉందా ఈ మిడిల్, ఈ మిడిల్ పాయింట్, ఈ మిడిల్ కరెక్ట్గా చూసుకొని ఇప్పుడు ఇది కొలుసుకోవాలి.
హ్మ్.
మనం అప్పుడు అందాద కట్ చేసినాం.
హ్మ్. హ్మ్.
కెమెరా నా మొహం చూస్తుంది. ఇగో ఇట్లా
హ్మ్.
కొలుసుకో.
హ్మ్.
ఇక్కడ వరకే నీకు సరిపోయేటంత ఉంచుకో. ఇగో ఇడికి సరిపోయేటంత ఉంచుకొని కుట్టుకో సహా ఇది మిగతాది కట్ చేసేసుకో.
హ్మ్. హ్మ్.
ఇట్లా
హ్మ్.
కట్ చేసి ఈ కాలర్ని ఇప్పుడు ఈ పాయింట్ ఎట్లుందో అట్లా ఈ మధ్యలో పాయింట్ చేతులు వేస్తావు చూడు, సేమ్ చేతులు వేసినట్టు ఇగో ఈ ఉల్టా మీద అనుకో సీదా మీద అనుకో ఎప్పుడు ఎటైనా సరే ఒక సైడ్ ఒక పార్ట్ పెట్టాలి, చేతులు వేసినట్టు వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాదం ఇంచి కుట్టుకుంటూ రావాలి.
పాదం ఇంచు కుట్టుకున్నట్టు.
చేతులు వేసినట్టు మిడిల్ పాయింట్ నుంచి వేస్తే ఈజీ అన్నట్టు.
హ్మ్.
మనకు అటు ఎంత ఖర్చు మిగిలినా ఇటు ఎంత ఖర్చు మిగిలినా ఇప్పాల్సిన అవసరం ఉండదు. చాలామందికి కొంచెం కొంచెం ట్రిక్స్ తెలియక ఇప్పుతూనే ఉంటారు. ఇక
మేడం కాలర్ కూడా ఇది పెద్ద కష్టమే కాదు తనకి.
కష్టమేం కాదు ఇక అయిపోయి, ఎంత ఈజీ అనిపిస్తుంది.
ఆ!
ఇట్లా వచ్చిందా, ఈ ఎక్స్ట్రా ఉంది కదా, మళ్ళీ ఎక్స్ట్రా అంటే కట్ చేసుకోవాలి, ఇట్లా గట్టి కుట్టేసుకో ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్ట్రా సంగతి నేను చెప్తా. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా అది మంచిగా మనకి ఎక్కువైంది. కొంతమంది కాలర్ కరెక్ట్ కొలవాలి, ఇంచులే కొలవాలి, దాన్ని మళ్ళీ ఎట్లయిపోతుందో వేసేటప్పుడు మనకు టెన్షను, ఆ కాలర్ వేయాలంటే అని పడతారు కదా.
హ్మ్. హ్మ్.
మనం అది బోటిక్ మనం అలా చెప్పినట్టు కాదు, మనకు
మేడం ఇంకొకళ్ళ గురించి మనకొద్దు. మన స్టైల్‌లో మనం చెప్పుకెళ్ళిపోదాం.
మనకు అంతే అంతే.
మనం ఇంకొకళ్ళని కించపరిచినట్టు ఉంటది.
సరే, ఇక మనము అట్లా కరెక్ట్ మెజర్మెంట్ పెట్టాలంటే వాళ్ళు కుట్టే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని నేను ఈ ట్రిక్ చెప్తా అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుట్టే వాళ్ళకి ఇబ్బంది కాదు అది కరెక్ట్ చూడాలంటే.
హ్మ్.
ఇప్పుడు మనము ఈ కరెక్ట్గా ఈ కాకుండా చూసుకుందాం. ఈ కాజాపట్టి ఫోల్డ్ చేసి కుట్టినాం కదా, మనకి ఇందాకనే రావాలి కాలర్.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఇట్లా గట్టి కుట్టేసేసుకో.
హ్మ్. హ్మ్.
చేసినామా? ఇప్పుడు ఇది సీదా మీదకి వచ్చేసింది మొత్తం. ఇది సీదాకి కాలర్ రెడీ అయినట్టు. ఇగో ఇట్లా
మేడం ఇది ఒక 4 కుట్టేద్దాం.
నాలుగు నాలుగు
ఆ! వస్తే కుట్టేస్తే అప్పుడు చెయ్యి బాగా తిరుగుద్ది.
తిరిగిపోతుంది.
దాని తర్వాత కటింగ్ కూడా మైండ్‌లో ఉండిపోద్ది.
ఇది ఇప్పుడు చూడు ఇట్లా వచ్చిందా, ఇది ఇప్పుడు సీదా.
హ్మ్.
ఈ సీదా మీద మళ్ళీ క్లాత్ పెట్టుకుంటూ ఇగో ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మిడిల్ పాయింట్ కరెక్ట్ పెట్టుకుంటూ నువ్వు మళ్ళీ సీదా మీద కరెక్ట్గా రావాలి.
హ్మ్. హ్మ్.
కుట్టు నేను సీదాకి ఎందుకు పెట్టమన్నా, మన కిందికే లేస్తే కుట్టు కరెక్ట్ కనబడది, సీదాకే లేస్తే కుట్టు కరెక్ట్ కనబడుతుందని ఇది ఉంచిన.
హ్మ్. హ్మ్.
ఇగో ఇలా ఫినిషింగ్ ఎంత బాగా అంటే నీకు ఇక ఈ మీద వేసే కుట్టు కరెక్ట్ కనబడాలి. ఇట్లా
మేడం ఇప్పుడు ఇదే కుర్తా మనం కొంచెం సైజ్ పెద్దది చేసి కుట్టొచ్చు కదా!
ఫోల్డింగ్ కరెక్ట్ రావాలి నీకు. చేసి కుట్టొచ్చు,
హ్మ్.
ఏ సైజ్ అయినా కుట్టొచ్చు. మీ అబ్బాయి సైజు కుట్టుకో.
అందుకే అడుగుతున్నా.
అదే కుట్టేసి
<laughs> మా అబ్బాయి కుడితే నా చేతులతో కుట్టుకుంటే హ్యాపీగా ఉంటది కదా!
కుట్టేసి ఇగో ఇట్లా.
నాకు మా అబ్బాయి ఇలా కుర్తాలేయడం కూడా నాకు చాలా ఇష్టం. వాడికి ఇష్టమే.
కుర్తాలు చాలా బాగుంటాయి.
హ్మ్.
ఇట్లా చిన్న ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది నీట్గా వేసుకోవాలి ఒకటి గంతే.
హ్మ్.
ఫోల్డింగ్ ఈ క్లాత్ జర అట్లుంది కాబట్టి నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. కొన్ని క్లాతులు ఫోల్డింగ్ కావు, మళ్ళీ కింద క్లాత్ కనబడద్దు, సర్లా కింద క్లాత్ కనబడద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా
పాదం ఇంచు మాత్రమే వేసుకుంటూ వెళ్ళాలి.
వేసుకుంటే వెళ్ళాలి ఇలాగా. ఇది మళ్ళీ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇది బయటకు రాకుండా ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ సైడ్ కూడా ఎక్కువ తక్కువ వేసుకోకుండా
హ్మ్.
ఇట్లా.
ఈడికి వచ్చిన తర్వాత ఇప్పుడు నీకు ఇదే ఇక్కడ
ఇలాంటివి మనం టెన్షన్ పడకుండా నిదానంగా కుట్టుకుని వెళ్తే అది నీట్గా వస్తుంది.
మంచిగా వస్తుంది. ఇట్లా చేసినామా మన రాదు ఆగమాగము.
ఆగమాగం చేస్తే అది రాదు.
క్లాత్ మనకి ఇది ఫినిషింగ్ రావాలి, మనం కాలరు నీట్గా రావాలి. కాలర్ ఒక్కటే మనకి ఇక్కడ కష్టం అనిపిస్తుంది, మిగతా అంతా ఈజీ. ఇగో చూడు ఎంత బాగా వచ్చింది ఇట్లా షేపు
అది షేప్ తేలితేనే దానికి దీనికి కూడా అందం వస్తుంది కుర్తాకి.
కుర్తాకి. ఇది కొంచెం నిదానంగా కుట్టాలి. నేను కుడతా అన్నావు నువ్వు ఇప్పుడు ఎట్లనైనా కుట్టు, దాని కుట్టు నేను ఇచ్చేస్తున్నా కదా. చూడ దారం పోయింది. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం చేయాలి, మనకి ఇది ఉంది కదా రౌండ్ కాలరు, ఇది కూడా వేసేయాలి. ఇగో ఇలా పైనుంచి కుట్టి ఇప్పుడు వేయాలి.
పైనుంచి కుట్టు కూడా వేయాలా?
అప్పుడే వేయాలి నా చెల్లి అడిగింది, కట్ చేసినప్పుడు నువ్వు అతుకు పెట్టినప్పుడు అప్పుడే వేయద్దు, ఇప్పుడు వేయాలి. ఇప్పుడు సర్దుకుంటే వేసుకో, కింది క్లాత్ ఏది కనబడకుండా, ఈ కిందది మనం ఎక్కువ తక్కువ అయినా కింద కనబడకుండా సర్దుకుంటే వేసేసి ఇంకా కాలర్ రెడీ అయిపోతుంది ఇలా. ఇదిగోండి ఇట్లా రౌండ్ కాలర్ వచ్చేస్తుంది, కాజాపట్టి దగ్గర రాదు మనకి, ఇది ఇట్లా కరెక్ట్గా లోపలికి పోతుంది. ఇగో ఇట్లా వచ్చేస్తుంది. హ్యాండ్స్ వేసుడు పక్కల కుట్లు వేసుడు నేను మళ్ళా చూపిస్తాను కాలర్. ఓకే, ఇంకా పెద్దవాళ్ళకి కొంచెం కిందికి దించుకోవాలి నెక్. బాగా వచ్చిందా? కుడతా ఉంటే ఫినిషింగ్ వస్తుంది, క్లాత్ని బట్టి ఫినిషింగ్ వస్తుంది, చేసేదాన్ని బట్టి ఫినిషింగ్ వస్తుంది. ఓకే, ఇదిగోండి నేను 2 కుర్తీలు కుట్టినా, ఒక కుర్తీ ఆల్రెడీ కంప్లీట్ చేసిన, మీకు కాలర్ వరకు చూపించాను.
బ్యాక్ పడిపోద్దేమో దారి అని.
ఇదిగోండి కాలర్ వరకు అయ్యింది కదా.
సెట్ చేసి
కాలర్ కాగానే హ్యాండ్స్ వేసుకోవాలి కుర్తీకి.
1 ఇంచ్ సరిపోతుందిగా.
ఇక్కడ నుంచి మీకు ఈజీగా తెలుసు, నేను సింపుల్గా చూపిస్తా. సేమ్ మన డ్రెస్లకు ఎలాగో హ్యాండ్స్ వేసుకోవడం ఎలాగో, లోతు తీయడం ఎలాగో ఇవన్నీ అలాగే ఉంటాయి. నేను కటింగ్ విధానం కూడా చూపించాను కాబట్టి మిడిల్లో ఈ పాయింట్కు పాయింట్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్స్ వేసుకోవాలి. అలాగే వేసుకుందాము. చూడండి మిడిల్ స్టార్ట్ చేయండి. నాకు డ్రెస్ మొత్తం సరళ కుట్టేసింది కదా, కాలర్ ఒక్కటి నేను వేసి చూపించాను. మీరు డ్రెస్ క్లియర్గా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ వేస్తుంది సరళ, మనం చూసేద్దాం. ఇదిగోండి ఇలా వేస్తుంది. ఇలాగే వేసుకో సరళ, మనం మంచిగా సమానం పెట్టి కుట్టుకొని రా. ఓకే సరళ, 2 కుట్లు వేసేసినావా? ఇగో హ్యాండ్స్. ఓకే హ్యాండ్స్ వేసేసింది, 2 హ్యాండ్స్ వేసేసింది.
ఓకే, ఇప్పుడు సైడ్ కుట్లు వేసుకోవాలి. సైడ్ కుట్లు వేసుకునే ముందు ఫస్ట్ ఏం చేయాలి, మన డ్రెస్సుల్లాగా కట్టింగ్స్ కుట్టకుండా కుర్తా కట్టింగ్స్ ఎలా కుడతారో చూపిస్తాను చూడండి. చూడండి, మనం ఫస్ట్ సైడ్ కుట్లు వేసుకోవద్దు ఈ కుర్తాలకి. ఇలా సమానంగా చూసుకొని మనకి ఇక్కడ ఖర్చు ఏం మిగలలే కాబట్టి కరెక్ట్గా వాళ్ళ సైజుని బట్టి కుట్టేసుకుంటాం కదా. కుట్టేసుకున్న కింది నుంచి కట్టింగ్స్ సమానం చూసుకొని మనం ఎక్కడైతే కట్టింగ్స్ వదలాలనుకుంటున్నామో అక్కడ వరకు ఇలా కచ్చిక పెట్టింది ఉంటుంది కదా రెడీగా. ఫస్ట్ ఇవి కుట్టాలన్నట్టు. చాలామందికి తెలియక కట్టింగ్స్ కుట్టక పక్కల కుట్లు వేస్తారు, కుర్తాలకు అలా వేయద్దు. ఫస్ట్ కట్టింగ్స్ కుట్టేయాలి, చిన్నగా మలపాలి. ఎంత పెద్ద వాళ్ళకైనా సరే ఏ కుర్తాలైనా సరే ఫస్ట్ కింద నుంచి ఈ కచ్చిక వరకు ఇలా మలుపుకొని కుట్టుకోవాలి. 4 సైడ్స్ కుట్టేయండి. ఇలా వేసిన కదా ఈ కట్టింగ్స్ కుట్టేసిన. ఇప్పుడు ఈజీ ట్రిక్ తోటి సర్లా ఇక నువ్వే కుట్టాలి, కుర్తా కుట్టినా అని కాదు, మొత్తం కుట్టేసేసి చూపియాలి. అన్నీ కుట్టినావు కదా, ఇది ఒక్కటి రాదని నేను వేసి చూపిస్తున్నా. ఇక చూడండి, ఇక్కడ ఎంత లావున్నా మనకు టైట్ వేసుకున్నా ఇలా వేసుకొచ్చుకోవచ్చు. చూడు సరళ, ఇక్కడికి వచ్చేసరికి కట్టింగ్స్ డ్రెస్ కట్టింగ్స్ కాకుండా ఇలా రావాలి, ఇలా తీసేయాలన్నట్టు. అంటే మనకి ఇక్కడ చేతులు సన్నగా ఉన్నా లావున్నా మనం కుట్లు వేసుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం కట్టింగ్స్ దగ్గర ఇట్లా కట్టింగ్స్ రావాలన్నట్టు. చూడు నేను వేసి చూపిస్తా, నెక్స్ట్ నువ్వు వేసేసే ఇలాగా అన్నట్టు. ఖర్చు నీకు ఇప్పుడు వాళ్ళ అబ్బాయిది కొలత ఎంత ఉంది, ఎలా పెట్టుకున్నావు, ఆ కొలత ప్రకారంగా మార్క్ వేసుకో. రెండు చంకలు కలిసే విధంగా చూసుకో, ఈ చంకలు పైకి ఉండే విధంగా చూసుకో. అలా చూసుకొని ఇలా కుట్లు వేసుకుంటూ రెండు ఖర్చులు పైకే ఉండాలి మన బ్లౌజ్ మోడల్ అని వేసి మన ఈ ఇప్పుడు ఒక అందాజకు ఒక కుట్టు వేసుకుందాం.
రెండు ఖర్చులు పైకే ఉండాలి.
వేసుకున్న తర్వాత అబ్బాయికి లూజ్ అనిపిస్తే మళ్ళీ ఒక కుట్టు లాక్కోవచ్చు. ఇలాగా ఇలా వేసుకోవాలి. రెండు సమానం చూసుకొని ఇక్కడికి వచ్చినాకనే మనకు ఈ కుర్తాలకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక్కడ బయటకు తీసుకొచ్చేసేయాలి, ఇలా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్టింగ్స్ ఇలా వస్తాయి చూడు, నువ్వు
అంటే మనం బ్లౌజ్ డాట్స్కి క్రాస్ ఎలా తీస్తామో
అలాగే వేయాలి అంతే. ఇగో ఇలాగా ఇలా వస్తాయి కట్టింగ్స్. దగ్గరకు వచ్చేసి ఇగో ఇలా చూపి, ఇగో ఇలా రావాలి కట్టింగ్స్, తీసేయాలి బయటకు.
సన్నగా తీసేయాలి.
మన డ్రెస్ కట్టింగ్ లాగా కుట్టి ఆపేసి కట్టింగ్స్ కుట్టొద్దు కుర్తాలకి, ఇలా రావాలన్నట్టు. నెక్స్ట్ ఇంకో సైడ్ వేసేసారు ఇక వేసినాక మొత్తం రెడీ అయినాక చూపిద్దాం. అయ్యిందా?
అయిపోయింది. ఉల్టా తీసేస్తాం.
ఉల్టా తీసేసి కుర్తా రెడీ చేసింది చూడండి సర్ల గారు. రెండు కుర్తీలు కుట్టింది, కానీ ఒక కుర్తాది హ్యాండ్స్ వేయడము ఆ వీడియో చూడలేకపోయినాం ఆ రోజు, కొంచెం వేరే పని ఉండి వీడియో తీయలేను. ఈ కుర్తాకు మాత్రం హ్యాండ్స్ వేయడం సేమ్ సైజు సేమ్ కుర్తాలు కుట్టేసింది చిన్న బాబుకి. చిన్న బాబు అన్న 6 ఇయర్స్ బాబు కదా, మీకు ఇయర్స్ మెన్షన్ చేస్తున్నా చూడండి, చూపిచ్చేస్తుంది కుర్తా ఎలా వచ్చింది. సర్ల గారు బాగా కుట్టినవా, కట్టింగు స్టిచ్చింగ్ మొత్తం వీడియో ఒకే దాంట్లో పెద్దగా అవుతుంది అనుకుంటే రెండు పార్ట్లు చేస్తా, లేకపోతే చిన్న చేస్తా. చూడండి ఎంత బాగా వచ్చింది. సన్నగా ఉన్నాడు కదా అబ్బాయి, ఇంకొంచెం పక్కల కుట్లు వేయాలి.
కొంచెం ఐరన్ చేస్తే ఫినిషింగ్ బాగుంటుంది.
ఇట్రా వచ్చేసేయిగా.
మనం కుట్టే
సరళకు ఎప్పుడు ఐరన్ చెయ్యాలి, ఫినిషింగ్ బాగా రావాలి, ఇదే ఉంటుంది.
అంతే కదా.
ఇంకా చాలా బాగా ఆమె ఫినిషింగ్లా మునిగిపోయింది ఇప్పుడు కదా.
ఫినిషింగ్ ఫినిషింగ్ బాగుంటేనే, ఫినిషింగ్ బాగుంటేనే మనకి చూసేవాళ్ళు కూడా బాగుంటుంది. అబ్బాయి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అని వర్క్ ఇస్తారు.
చూడండి ఎంత బాగా వచ్చిందో కుర్తా, నాకు కూడా చాలా బాగా నచ్చింది.
మేడం ఆన్ చేయరా?
ఓకే ఫ్రెండ్స్, మరి మనం వీడియోకి బాయ్ చెప్పేద్దామా?
సరే, అరేంజ్ చేస్తాను.